ఆపరేషన్ సింధూర్పై లోక్సభలో కొనసాగుతున్న చర్చ. ఉగ్రస్థావరాలపై భారత సైన్యం జరిపిన దాడులను సభ్యులకు వివరిస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా. ఆపరేషన్ మహదేవ్లో భాగంగా పెహల్గాం దాడి ఉగ్రవాదులను మట్టుబెట్టినట్లుగా ప్రకటించిన అమిత్ షా. పెహల్గాం ఉగ్రదాడి కీలక సూత్రధారి సులేమాన్ హతమైనట్లు సభలో వెల్లడి. బీహార్లో ఈసీ చేపట్టిన ఓటర్ల జాబితా సవరణపై చర్చకు పట్టుబట్టిన ఇండీ కూటమి ఎంపీలు. సభలో గందరగోళం నెలకొనడంతో రాజ్యసభ 2 గంటల వరకు వాయిదా. నాగార్జునసాగర్ నుంచి నీటి విడుదల. 11 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేసిన మంత్రులు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలపై మంత్రి పొన్నం ప్రభాకర్ కీలక వ్యాఖ్యలు. పార్టీ అధిష్టానం ఎవరికి టికెట్ ఇస్తే వారే పోటీ చేస్తారని స్పష్టీకరణ. ఓబీసీ రిజర్వేషన్లకు బీజేపీ మద్దతు ఇస్తుందన్న ఎన్ రామచందర్రావు. తెలంగాణ ప్రభుత్వం తీసుకువచ్చిన రిజర్వేషన్లలో 10% ముస్లింలకు కేటాయిస్తుందని బీజేపీ రాష్ట్ర చీఫ్ ఆరోపణ. మతపరమైన రిజర్వేషన్లతో ఓబీసీ హక్కులను హరించేందుకు కాంగ్రెస్ సర్కార్ ప్రయత్నిస్తోందని విమర్శ. జాతీయ విద్యా విధానానికి నేటితో 5 ఏళ్లు. ప్రపంచ స్థాయి విద్యను అందరికీ అందుబాటులోకి తీసుకువచ్చేందుకు ఎన్ఈపీని రూపొందించామన్న ధర్మేంద్ర ప్రధాన్. ఢిల్లీలో అఖిల భారతీయ శిక్షా సమాగం ప్రారంభించిన కేంద్ర విద్యాశాఖ మంత్రి.